Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం ద్రాక్ష, నల్ల ద్రాక్షతో జ్యూస్ చేసుకుందామండి. మనం బజార్లో నుంచి ద్రాక్ష తెచ్చుకొని శుభ్రంగా కడిగి నీట్గా మనం ఇలా చేసుకొని పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇలా తాగితే హెల్త్కి చాలా మంచిదండి. డైలీ ఒక గిలాస్ తాగొచ్చండి మనకు. చూడండి ఎంత బాగుందో. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ ద్రాక్ష జ్యూస్ అయితే అద్దరిపోతుందండి, బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి, బాగా చూసేయండి. Thank you. మనం నల్ల ద్రాక్ష తీసుకోవాలండి. తీసుకొని మనం శుభ్రంగా కడుగుదామండి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసామండి. కడిగి ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఈ ద్రాక్ష పళ్ళు ఇందులో వేసుకోవాలి. ఇందులోనే మనం చక్కెర వేసుకోవాలండి. మన ఇష్టం, తీపి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే 3 చెంచాలు వేస్తున్నానండి. అలాగే మనం ఒక గ్లాసు నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పెడదామండి. మిక్సీ పట్టేసామండి మనం. చూడండి ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. తీసుకొని మనం జల్లెడ పెట్టుకోవాలి, ఫిల్టరు. ఇందులో ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ద్రాక్ష జ్యూసు, ఇదైతే ఇందులో వేసేసుకుందాం. ఇలాగైతే ఫిల్టర్ చేసుకోవాలండి. ఏం పిక్కలు అయి ఉంటే మనకు ఇలాగా ఫిల్టర్ అయిపోతుంది. ఇది చూడండి, ఇలాగా గ్లాసులు వేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే ఎంతో హెల్దీ అయిన ద్రాక్ష జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.